రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవాలనే విపక్షాలు హెచ్సియు భూములంటూ విషప్రచారం చేస్తున్నాయని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. అబద్ధాలతో రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. ఎవరిన్ని కుట్రలు చేసినా అభివృద్ధిని అడ్డుకోలేరని ప్రజలు తగిన గుణపాఠం చెబుతారన్నారు.
పరిస్థితుల్లో ఈ భూమి గవర్నమెంట్కు దక్కొద్దు, అక్కడ ఏ యాక్టివిటీ చేయొద్దు, ఈ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో మంచి కార్యక్రమాలు పూనుకోవద్దన్న ఒక ఉద్దేశం, చెడు ఉద్దేశంతో ఈరోజు రెండు పార్టీలు ఏకమైపోయి మన తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించిన భూమిని కూడా రానియకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది క్లియర్ కట్ పిక్చర్. దీంట్లో మళ్ళీ వీళ్ళు తప్పుడు ప్రచారం అనేది బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఏమని, అక్కడ కొండలు ఉన్నాయి, అక్కడ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి అవన్నీ అని చెప్పి. దానికి సంబంధించి ఈరోజు పొద్దున్నే ఒక ట్వీట్ నేను పెట్టిన మార్నింగే మీకు కూడా మీ గ్రూప్లలో. ఈ పర్టికులర్ వ్యక్తి నిన్న ఒక జింక చచ్చిపోయిన దాన్ని చూపించి, ఇది జింక ఇక్కడే చచ్చిపోయింది, ఇది ఇట్లాంటి ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్స్ని మనం అక్వైర్ చేసినప్పుడు ఇలాంటి వన్యప్రాణులు చనిపోతాయి అని చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టే ధోరణిలో ఈ సుమిత్ జా అనే వ్యక్తి కూడా పోస్ట్ చేసి తర్వాత డిలీట్ చేసిండు పోస్ట్. ఇది ఫారెస్ట్ ల్యాండ్, దీంట్లో జింకలు, సింహాలు, పులులు ఉన్నాయని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ అక్కడున్న విద్యార్థులను సెంటిమెంటల్గా రెచ్చగొట్టి వాళ్ళందరితోటి ప్రభుత్వాన్ని లోపలికి పోయి ఆ భూమిని TS TGIC Telangana industrial TGIDC దాన్ని తీసుకునే ప్రయత్నం చేసి దాంట్లో డెవలప్మెంట్ చేసే ప్రయత్నాన్ని ఆపే ప్రయత్నం చేయడాన్ని దీన్ని మొత్తం పొలిటికలైజ్ చేస్తుంది.
అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ చౌక ధరల దుకాణంలో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. 17,263 చౌక ధరల దుకాణాల ద్వారా 2,91,000కు పైగా ఉన్న రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు వెల్లడించారు. ఇంతకుముందు రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం తీసుకుని ఇంటికి తీసుకెళ్లకుండా బయటే అమ్ముకునే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ప్రతి ఒక్క కార్డుదారుడు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నారని తెలిపారు.
దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు సన్న బియ్యం పంపిణీ ప్రతి పేదవాడికి తినడానికి సరిపోయే విధంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు చెప్పినారు ఇప్పుడు అన్ని వివరాలు. రాష్ట్రంలో మొన్న ఉగాది పండుగ పూట మన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 17,263 రేషన్ షాపులల్లా ఇవాళ ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా. అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సన్న బియ్యం పంపినంటే మేమైతే నాడు ఊహించలే. కొంతమంది పెద్దలకు మాత్రమే, పైసలు ఉన్నోళ్ళకు, ఆర్థికంగా ఉన్నోళ్ళు కొనుక్కొచ్చుకొని తింటే తప్ప దొరకవు అనేటువంటి దొడ్డు బియ్యం వస్తే ఇంతకుముందే శ్రీనివాస్ గారు చెప్పినారు, డీలర్ల దగ్గర బలవంతంగా ఇయ్యకపోతే ఇస్తే కూడా తీసుకోని పరిస్థితి. ఇవాళ వాళ్ళు కూడా అడిగి తీసుకుంటారు వాళ్ళను. నా బియ్యం ఏందని ఇంటికి వాడుకునే బియ్యం, తినే బియ్యం, ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు మస్తు జరగవచ్చు. ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా అందరికి ఉపయోగపడే కార్యక్రమం అనే మాట సందర్భంగా మనం చేస్తూ.
గచ్చిబౌలి భూముల వ్యవహారంపై ఉభయ సభల్లోనూ బీజేపీ ఎంపీలు ప్రస్తావించారు. రాజ్యసభ జీరో అవర్లో డాక్టర్ లక్ష్మణ్ ఈ విషయాన్ని లేవనెత్తారు. 400 ఎకరాల కేంద్రీయ విశ్వవిద్యాలయ భూములు అమ్మకాన్ని అడ్డుకోవాలని డిమాండ్ చేశారు. యూనివర్సిటీకి కేటాయించిన భూములు మార్కింగ్ చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
Government in Telangana has decided to auction 400 acres of land claimed by University of Hyderabad, a prestigious central university. The University of Hyderabad established in 1974 and allotted 2,300 acres, but till now there is no demarcation took place. The move not only undermining the rights of central institution but also raises serious questions about environmental and conservation and governance. This land put to auction includes ecologically sensitive areas such as the Mushroom Rock and other biodiversity rich zones near University's East Campus. Sir, unfortunately, on the most prestigious this campus, on festival day, in midnight, this government had made to see that bulldozers with heavy police bandobast, and they have ravaged the forests, lakes, habitants, and they have now the entire student community is in unrest in the campuses. The Congress government claims sustainable development, but how can destroying Hyderabad's green lungs and education institutions be sustainable? बार बार जो कांग्रेस ने कहती कि मोहब्बत की दुकान, the students are now almost declared war. The university has declared war on the students. The future of students is at stake. Is this how democracy functions under Congress rule? Even today, our BJP MLAs tried to visit that disputed place. They have been house arrested since early morning, sir. Till now, there is no demarcation took place, sir, and it is a truly environmental, sensitive and biodiversity land, sir. So I urge the House to take cognizance of this issue. The auction must be stopped immediately and the ownership is clearly established and environmental concerns are addressed. Let us not allow Hyderabad's heritage and greenery to be bulldozed for short-term gains. For the sake of your Revdi's announcements, you are unable to now fulfill the promises. Now you are putting to auction all the government land in Telangana. This is how now in Telangana
గచ్చిబౌలి భూములపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో బండి సంజయ్ సహా తెలంగాణ ఎంపీలు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిశారు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో జోక్యం చేసుకోవాలని కేంద్ర మంత్రిని కోరారు. పర్యావరణ, హెరిటేజ్ భూములను రక్షించాలని కోరారు.
సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఆనాడు కేసు గెలిచినప్పటికి కూడా, ఆనాడు సుప్రీంకోర్టులో కేసు గెలిచింది కూడా, ఇది విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూమి, పర్యావరణం దెబ్బతినే ఆస్కారం ఉంది. ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్టుగా 700 పైచిలుకు స్పీసీస్ అలా జీవనం కొనసాగిస్తూ ఉన్నాయి. అక్కడ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ అయ్యే ఆస్కారం ఉందని చెప్పి ఆనాడు వాదిస్తే సుప్రీంకోర్టు ఇవాళ విశ్వవిద్యాలయ భూమిని ఎవరికి దారదత్తం చేయొద్దని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇవాళ revanth reddy సర్కార్ 400 ఎకరాలలో అక్కడున్న జింకలను చంపి, అక్కడున్న నెమళ్లను చంపి, అక్కడున్న మెడిసినల్ ప్లాంట్స్ కూడా పీకేసి ఇవాళ కాంక్రీట్ జంగల్ లాగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. hyderabad విశ్వవిద్యాలయానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని రాబోయే కాలంలో ఇంకా కొన్ని వేల మందికి జ్ఞానం అందించేటువంటి విశ్వవిద్యాలయంగా ఎదగకూడదని, అది ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయంగా చేసే ఆస్కారం ఉండకూడదని చెప్పి ఏ కుట్ర అయితే చేస్తుందో దీన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటుంది. revanth reddy ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల అమలు కోసం భూములు అమ్మట్లే అని చెప్పి మా పార్లమెంట్ సభ్యులు చెప్పినారు. అది అక్షరాల సత్యం. ఇవాళ 40,000 కోట్లు, 400 ఎకరాల భూమి విలువ 40,000 కోట్ల రూపాయలు. 40,000 కోట్ల రూపాయల భూముల్ని ఇలా అమ్మి కప్పం కట్టి తెలంగాణ ప్రజల కళ్ళల్లో మట్టి కొడతా అంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
ఈ ఆందోళన ఎందుకు ఇంతమంది పోలీసు వాళ్ళు రావాలి hyderabad యూనివర్సిటీకి? 400 ఎకరాలు hyderabad యూనివర్సిటీ చెందిన భూములు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము అమ్ముకుంటున్నది. అది రియల్ ఎస్టేట్ కాంక్రీట్ జంగల్ చేయదలుచుకున్నది. ప్రభుత్వం అంటుంది, కాంగ్రెస్ అక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది ఇది ప్రభుత్వ భూమి అంటున్నది. కానీ ఇది 2300 ఎకరాల అందాజా యూనివర్సిటీకి అలొకేట్ అయింది, ఎప్పుడో అలొకేట్ అయింది. అది ఇంతకుముందున్న ప్రభుత్వాలు కొన్ని వేరే వ్యవస్థలకు ఇస్తేందుకు ప్రయత్నం చేసింది. కోర్టుల కేసు గెలిచి అది వాపస్ తీసుకున్నట్టు జరిగింది. వాపస్ తీసుకుంటే అది తెలంగాణ ప్రభుత్వం ఎవరే ఉండని, టీఆర్ఎస్ ఉండని, కాంగ్రెస్ ఉండని, వాపస్ వచ్చింది వాళ్ళ చేతులకు. కానీ వాపస్ వచ్చింది మళ్ళీ రియల్ ఎస్టేట్ చేస్తందుక? వాపస్ తీసుకున్నది ఎందుకు? తీసుకున్నది ఆ ఎడ్యుకేషన్ సంస్థ, ఓ యూనివర్సిటీ, ఓ ఎడ్యుకేషనల్ హబ్ తయారైతేందుకు తీసుకున్నది. కానీ ఆర్థిక పరిస్థితి వల్లనో ఏ కారణం వల్లనో కానీ దాన్ని ఒక రియల్ ఎస్టేట్ కాంక్రీట్ జంగిల్గా తయారు చేసేందుకు వాళ్ళు సిద్ధంగా అవుతున్నారు. బుల్డోజర్లు పెట్టిండ్రు, రేపు ఆక్షన్ చేస్తారంట.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సినీ నిర్మాత పంజాల జైహింద్ గౌడ్పై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు వీరమల్ల కేశవరావు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని మోదీ బీసీల సంక్షేమానికి కృషి చేస్తున్నారని, బీసీ కమిషన్కు చట్టబద్ధత కల్పించడంతో పాటు కేంద్ర మంత్రివర్గంలో బీసీలకు ప్రాధాన్యత ఇచ్చారని వివరించారు. అయితే అలాగే బీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడిగా డాక్టర్ లక్ష్మణ్ను బీసీ కమిషన్ సభ్యుడిగా శ్రీ ఆచార్యని నియమించడం వంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జై హింద్ గౌడ్ను వెంటనే అరెస్ట్ చేయాలని, మీడియా ఛానళ్లలో తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై సైబర్ క్రైమ్ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కేశవరావు డిమాండ్ చేశారు.
జైహింద్ గౌడ్ గారు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చాలా అసభ్య పదార్థాలతో దూషించడం జరిగింది. దీన్ని భారత పౌరులందరూ, యావత్ ప్రపంచంలో ఉన్న భారతదేశ పౌరులందరూ తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన యావత్ దేశాన్నే కాకుండా ప్రపంచంలో ఏలి స్వామి వివేకానంద తర్వాత అత్యంత ఉన్నతమైన వ్యక్తిత్వం గల నాయకుడిగా మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాల చాటి చెప్పే ఒక మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు దూషించడం అంటే చాలా విచారించదగ్గ, తీవ్ర ఖండించాల్సిన విషయం. ఈ విషయాన్ని అందరూ ముక్త కంఠంలో ఖండిస్తూ ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో మా యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులందరం కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం మేము, ఖచ్చితంగా 2-3 రోజులలో ఎక్కడున్నా పట్టుకోవాలి. ఇది జరిగిన సంఘటన చాలా వాళ్ళ 2 నెలల క్రితమే జరిగింది. అయినా దీన్ని స్క్రోలింగ్ చేస్తున్నారు. ఇంకొక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ పెంచుకోవడానికి కోసమే నరేంద్ర మోడీ గారు బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తి. 2014లో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీలో ఇంతకుముందు మోర్చా లేకుంటే మోర్చా పెట్టారు. ఆయన వ్యతిరేకమైతే మోర్చా ఎందుకు పెడతారు అని ఒక సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. అదేవిధంగా బీసీ కమిషన్ చట్టబద్ధత ఇచ్చేసి సెంట్రల్ లెవెల్లో ఇచ్చారు. 18 మంది మినిస్టర్స్ బీసీలు ఇవాళ మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు. అదే కాకుండా బీసీ కమిషన్ ఏర్పాటు చేసి మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఆచార్య గారిని బీసీ కమిషన్ మెంబర్గా ఇచ్చారు. బీసీ మోర్చా పెట్టి తెలంగాణ నుంచి జాతీయ అధ్యక్షుడిగా డాక్టర్ లక్ష్మణ్ గారు చేశారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రచార కార్యదర్శి జె దశరథ్ మాట్లాడుతూ రేషన్ షాప్లో సన్నబియ్యం పంపిణీ ప్రకటించడం పట్ల hyderabad ప్రజలను ఏప్రిల్ ఫుల్గా చేసిందన్నారు. తెలంగాణ రాష్ట్ర రాజధానిగా ఉన్న hyderabad లో సన్నబియ్యం పంపిణీ చేయకపోవడం విడ్డూరంగా ఉందని ఆయన విమర్శించారు.
ప్రభుత్వం వెంటనే స్పందించి hyderabad లో కూడా సన్న బియ్యం పంపించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అదేవిధంగా విదేశాలకు విక్రయిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం hyderabad లో పంపిణీ చేయకపోవడం ఏమిటని ప్రశ్నించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా ప్రకటించినటువంటి ప్రభుత్వం వివిధ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో మనిషికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం మేము సప్లై చేస్తామని ఒకవైపు ప్రభుత్వం ప్రకటించింది. దాంతోపాటు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ప్రజలను ఏప్రిల్ ఫుల్ చేసినట్టుగా మేము పరిగణలోకి తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము. మరి ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రజలకు సన్న బియ్యం ఇస్తామని చెప్పేసి మనిషికి 6 కిలోల చొప్పున చెప్పారు. మరి ఈ hyderabad ను తెలంగాణలో ఉన్నటువంటి గుండెకాయ లాంటివంటి hyderabad ను రాజధాని, మరి ఇక్కడనే లేవు రేషన్ బియ్యము, ఇక్కడ మినాయించినప్పుడు అంటూ ప్రకటన చేస్తున్నారు. కానీ ఈరోజు రాష్ట్ర రాజధాని తెలంగాణలో ఇవ్వకపోవడం ఏప్రిల్ ఫుల్, ప్రజలను ఏప్రిల్ ఫుల్ చేసినట్టుగానే మేము పరిగణిస్తున్నాం. ఈ సందర్భంగా revanth reddy గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణకు గుండెకాయ లాంటి hyderabad లో కూడా ప్రభుత్వం వెంబడే ఉచిత బియ్యం 6 కిలోల చొప్పున స్పందించి వెంబడే ఇవ్వాలని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి revanth reddy గారిని డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్ర పరిణామాలను ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది. కేవలం రాష్ట్రంలో అప్పటి 219 లెక్కల ప్రకారము hyderabad నగరంలో దాదాపు 600 నుంచి 800 రేషన్ షాపులు ఉన్నాయి. ఈ పార్టీకి చూస్తే మరి 219 లెక్కలనే కాకుండా ఇప్పుడు ఎక్కువ కూడా అయినాయి. దాని ప్రకారం కొన్ని లక్షల మంది ఈ యొక్క hyderabad నగరంలో ఈ రేషన్ షాపులు చాలామంది నిరుద్యోగులు, నిరుపేదలు అనేక మంది ఉన్నారు. వారు ఈ అర్హతను కోల్పోయే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చర్యలు ఉన్నాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాము, hyderabad లో కూడా అతి త్వరలో ఈ యొక్క ఉచిత బియ్యం మనిషికి 6 కిలోల చొప్పున ఇవ్వాల్సిందిగా మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాము.
hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని పరిరక్షించాలని ఉస్మానియా యూనివర్సిటీలో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం హెచ్సియుకు చెందిన 400 ఎకరాల భూమిని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తుందని మండిపడ్డారు.
విద్యార్థుల నిరసనతో ఓయూలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నిరసన వ్యక్తం చేస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. భూములను కాపాడాలని నిరసన తెలియజేస్తుంటే revanth reddy ప్రభుత్వం విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టులు చేస్తుందని మండిపడ్డారు. ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. నిరసనలలో బీఆర్ఎస్వి, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు.
సెంట్రల్ యూనివర్సిటీలో ఏదైతే అక్రమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం 400 ఎకరాలు
అని చెప్పేసి బయటికి వచ్చి ఉద్యమించినటువంటి అమ్మాయిల్ని చాలా దాష్టికంగా, కనీసం అంటే ఏ మాత్రం కూడా విఘ్నత లేకుండా బట్టలు ఊడిపోయే విధంగా ఇష్టం వచ్చినట్టు చాలా అరాచకంగా అరెస్ట్ చేసిన విధానం మీద సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తి కలగదు. ఖచ్చితంగా యూనివర్సిటీలో ఉన్న భూములన్నీ కూడా భవిష్యత్ తరాలకి విద్యను ఇంకా మరింత ప్రోత్సహించడం కోసం ఉపయోగించుకోవడం కోసమే గత ప్రభుత్వము ఆ భూమిని కేటాయించింది. కానీ ఈ రోజు మేము అధికారంలోకి వస్తే భూములమ్మము, మేము అధికారంలోకి వస్తే సంపదను సృష్టించి మేము పరిపాలన చేస్తామని చెప్పేసి అడ్డగోలు హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంటే దాని నుంచి తప్పించుకోవడం కోసం విశ్వవిద్యాలయ భూముల్ని ఇవాళ అమ్మకానికి పెట్టడం అంటే ఇంతకన్నా సిగ్గుచేటైన విషయం మరొకటి కాదు. కాబట్టి అన్ని విద్యార్థి సంఘాలుగా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. తక్షణమే వెనక్కి తీసుకోవాలి ఆ నిర్ణయాన్ని. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఇచ్చినటువంటి సర్క్యులర్ ని కూడా తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఇలా పెద్ద నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అక్కడ జరిగినటువంటి 400 ఎకరాల భూమిని తక్షణమే యూనివర్సిటీ కేటాయించాలని చెప్పేసి అక్కడ సామరస్యంగా విద్యార్థులు నిరసన తెలియజేస్తే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి అక్రమ కేసులు పెట్టి జైళ్ళలో పెట్టిరు. వాళ్ళ జైళ్ళలో పెట్టిన వాళ్ళని తక్షణం విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని రానున్న రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి మాటలు, మీరు ప్రభుత్వం రాకముందుకు ఇంచు భూమి కూడా తెలంగాణలో అమ్మకుండా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఈ రోజు ఏ విధంగా 400 ఎకరాలు అమ్ముతున్నారని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ revanth reddy గారిని. కాబట్టి మీరు ఆ తక్షణమే దాన్ని మీరైతే వేలం వేస్తున్నారో దాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఉగాది, రంజాన్ పండుగలు 2 రోజులు వరుసగా వచ్చాయి. ఈ నేపథ్యంలో మంగళవారం మారేడుపల్లిలోని కార్యాలయం వద్ద ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని బన్సీలాల్పేట, సనత్ నగర్, రాంగోపాల్పేట డివిజన్ తదితర ప్రాంతాలకు చెందిన హిందువులు, ముస్లింలు పెద్ద సంఖ్యలో కలిసి శాలువాలు, పుష్పగుచ్చంతో సత్కరించి ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
బన్సీలాల్పేటకు చెందిన అబ్బాస్ అందజేసిన రంజాన్ పండగ సందర్భంగా ప్రత్యేక వంటకంగా నిలిచే షరీ కుర్మాను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సేవించారు. తనను కలిసిన వారికి ఎమ్మెల్యే ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు తెలిసిన వారిలో బన్సీలాల్పేట కార్పొరేటర్ కూర్మ హేమలత, బన్సీలాల్పేటకు చెందిన ముస్లిం నాయకులు రజాక్, అబ్బాస్, జావీద్, షరీఫ్, జహంగీర్, సనత్ నగర్కు చెందిన జమీర్, వసీం, ఇబ్రహీం, రాంగోపాల్పేట డివిజన్కు చెందిన బెంగాలీ సమాజ్ ప్రతినిధులు పబ్బా ప్రకాష్, అబ్దుల్ మొహిదుల్, బాపీ, బన్సీలాల్పేట డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు వెంకటేశన్ రాజ్, నాయకులు లక్ష్మీపతి, బలరాం, కుమార్ యాదవ్, అరుణ్ గౌడ్, నాగభూషణం, దేశపాక శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. congress party గెలుపుకు కృషి చేసిన బంజారా సామాజిక వర్గానికి చెందిన నేతకు మంత్రి పదవి ఇవ్వాలని బంజారా నాయకులు డిమాండ్ చేశారు. వెంకట్ బంజారా, అశోక్ రాథోడ్లు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి పట్టించుకోకపోతే బంజారాల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. బీఆర్ఎస్ ఓటమిలో బంజారాలు కీలకంగా వ్యవహరించారని అన్నారు. ఈ విషయాన్ని సాక్షాత్తు కేటీఆర్ అన్న విషయాన్ని గుర్తు చేశారు.
కేటాయించాలి బంజారా వర్గానికి మంత్రివర్గంలో స్థానాన్ని. ఇందిరమ్మ అంటే బంజారాలకు రిజర్వేషన్ ఇచ్చిన ఒక మాత, ఒక తల్లిగా భావించేటువంటి కమ్యూనిటీ, ఒక రక్త సంబంధం ఉన్నట్టుగా కాంగ్రెస్ పార్టీతో మాకు సంబంధం ఉన్నది. కానీ ఇలా బంజారాలను కాంగ్రెస్ పార్టీకి దూరం చేసే కుట్రలు కొంతమంది చేస్తూ ఉన్నారు. ఆ విషయాలు సుస్పష్టంగా నిన్న మేము రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, మీనాక్షి నటరాజన్ గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి పవన్ ఖేరా గారు, డికే శివకుమార్ గారు, వివిధ పార్టీ నాయకులను, మహేష్ కుమార్ గౌడ్ గారిని కలిసినప్పుడు మాకు అర్థమైంది, మా సమాజం నుంచి ఒక లీడర్షిప్ లేని పక్షంగా ఒక సమాజంగా మమ్మల్ని క్రియేట్ చేశారు. దయచేసి తప్పది. మా సమాజం ఇవాళ తెలంగాణలో నిలబడ్డదంటే అది ఇందిరమ్మ వల్ల, congress party వల్ల మేము మా అస్తిత్వం, ఆత్మగౌరవం నిలబడ్డది. కానీ అదే పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి లేకుండా మాకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వకుండా పోతే మాత్రం తెలంగాణలో బంజారా సమాజం కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ బంజారాలకు ఏమిస్తలేదని congress party పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ మాకు అన్యాయం చేస్తే చరమగీతం పార్టీ నిలబడ్డ జాతి ఇవాళ బంజారా జాతి. కానీ ఇవాళ బంజారా జాతికి న్యాయం చేయకపోతే రాబోయే కాలంలో బంజారా జాతి దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆలోచన చేయాలి. మాకు రాహుల్ గాంధీ గారు అన్నారు, నేను ఖచ్చితంగా పార్టీ నాయకులతో చర్చించి, కేసీ వేణుగోపాల్ అలాగే మీనాక్షి నటరాజన్ గారితో చర్చించి నిర్ణయం తీసుకుంటా సమాలోచన చేస్తామన్నారు. కాబట్టి ఆ నిర్ణయానికి కట్టుబడి congress party రాబోయే కేబినెట్లో మాకు స్థానం కల్పించాలని గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
hyderabad KPHB colony phase 3లో అథర్వ జ్యువెలరీ స్టోర్ను ప్రముఖ సినీ నటి అనన్య నాగల్లా ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. స్టోర్ యజమానురాలు రాధికా విశ్వనాథంతో కలిసి అనన్య నాగల్లా స్టోర్లోని ప్రత్యేక డిజైన్లను పరిశీలించి కొన్ని ఆభరణాలను ధరించారు. ఈ సందర్భంగా రాధికా విశ్వనాథం మాట్లాడుతూ అథర్వ జ్యువెలరీలో క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తూ 91.6 హోల్ మార్క్ జ్యువెలరీనే విక్రయిస్తున్నాం, కస్టమర్ సంతృప్తి మా లక్ష్యమని తెలిపారు. అంతేకాకుండా నూతనంగా ప్రారంభించిన ఈ స్టోర్ను ప్రతి ఒక్కరూ సందర్శించి తాజా కలెక్షన్లను కొనుగోలు చేయాలని ఆమె ఆకాంక్షించారు. కస్టమర్ల సహకారంతో చిన్న స్టోర్ నుండి ఇంత పెద్ద స్టోర్ ప్రారంభించగలిగామని తనకు సహకరించిన కస్టమర్లకు, కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనన్య నాగల్లా. నేను ఈరోజు కూకట్పల్లిలోని అథర్వ జ్యువెలర్స్ ఓపెనింగ్కి రావడం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. స్టోర్ చాలా ఎలిగెంట్గా, నీట్గా and also the designs light వెయిట్గా, నాకు చాలా ఇష్టమైన లైట్ వెయిట్ గోల్డ్ డిజైన్స్లో అవైలబుల్ ఉన్నాయి. నాకైతే చాలా నచ్చే డిజైన్స్. సో మీరందరూ కూడా కూకట్పల్లిలో ఉన్న అథర్వ జ్యువెలర్స్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you.
Thank you అండి అనన్య గారు. So we are very happy మీరు మా సెలబ్రేషన్లో పార్ట్ అయినందుకు. అండ్ ఆల్సో మీడియా వాళ్ళందరికీ కూడా మరొకసారి thank you అండి, ఎందుకంటే అడిగినప్పుడే వచ్చి కవరేజ్ చేస్తున్నందుకు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అని అంటే, మనం బేసిక్గా 92.916 hallmark jewellery ఇస్తున్నామండి. సో క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వట్లేదు, కస్టమర్ సాటిస్ఫాక్షన్లో మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. అండ్ యునీక్ కలెక్షన్ అండి. అంటే it's just like a jewellery designer store అనమాట. సో మనకి బయట number of stores, corporate stores ఉన్నా కూడా మన జ్యువెలరీ స్టోర్కి ఆల్మోస్ట్ 100K followers ఉన్నారు. అది that too only just span of 6 మంత్స్లో అని అంటే because of our designs and the customer support we are giving to them and service అండి. అంత ఎక్సలెంట్గా ఇస్తున్నాము, అంత కస్టమర్స్తో మేము అంత రీచబుల్గా ఉంటున్నాము. And we also providing courier facility all over the India and planning to do courier facility all over the world అనమాట. కమింగ్ మంత్స్లో, కపుల్ ఆఫ్ మంత్స్లో అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. అండ్ అనన్య గారు, I feel very happy. And even మా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరు కూడా మీకోసం వెయిట్ చేశారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అనేసి.
Thank you, thank you. This means a lot.
so thank you అండి, thank you so much.
Hyderabad Uppal స్టేడియంకి చేరుకున్న విజిలెన్స్ అధికారులు లోపలికి ఆరుగురు విజిలెన్స్ అధికారులు వెళ్లారు. స్టేడియంకు సెలవు కావడంతో హెచ్సిఏ అధికారులు అందుబాటులో లేరు. దీంతో స్టేడియం సిబ్బంది మీడియాను లోపలికి అనుమతించలేదు.
ఎవరు?